మున్సిపల్ ఎన్నికల్లో ఎలాంటి మ్యాచ్ ఫిక్సింగ్, లోపాయికారి ఒప్పందాలు సహించేది లేదని పార్టీ నేతలకు మైనంపల్లి హనుమంతరావు స్పష్టమైన హెచ్చరిక జారీ చేశారు. మెదక్ జిల్లా రామాయంపేట మండలంలోని సుతార్పల్లి, శివాయపల్లి గ్రామాల్లో బీఆర్ఎస్ తరఫున గెలిచిన సర్పంచులు పెండెల మమత, రవీందర్, మద్దూరి సునీల్ బుధవారం మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు. సుతార్పల్లి, శివాయపల్లి గ్రామాల అభివృద్ధికి కృషి చేస్తానని ప్రకటించారు. మున్సిపల్ ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యే వరకు పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇతర రాజకీయ పార్టీల నేతలతో సన్నిహితంగా ఉండకూడదని ఆయన ఆదేశించారు. ఎన్నికల సమయంలో పార్టీ అభ్యర్థులకు వ్యతిరేకంగా పనిచేయటం, లోపాయికారీ ఒప్పందాలు కుదుర్చుకోవటం, ప్రత్యర్థి పార్టీలకు మద్దతుగా వ్యవహరించటం వంటి చర్యలు పార్టీ క్రమశిక్షణకు విరుద్ధమని హనుమంతరావు హెచ్చరించారు. ఇటువంటి చర్యలకు పాల్పడిన వారిని ఎలాంటి వెనుకడుగు లేకుండా పార్టీ నుంచి సస్పెండ్ చేస్తామని తేల్చి చెప్పారు. మున్సిపల్ ఎన్నికలు పార్టీ భవిష్యత్తును నిర్ణయించే కీలక దశ అని, ఈ సమయంలో ప్రతి ఒక్కరూ పార్టీ ప్రయోజనాలకే కట్టుబడి పనిచేయాలన్నారు. అభ్యర్థుల విజయమే లక్ష్యంగా నాయకులు, కార్యకర్తలు ఐక్యతతో ముందుకు సాగాలని సూచించారు. పార్టీ పేరును దెబ్బతీసే చర్యలకు తావివ్వకుండా క్రమశిక్షణతో వ్యవహరించాలని హితవు పలికిన మైనంపల్లి హనుమంతరావు అవసరమైతే కఠిన నిర్ణయాలు తీసుకోవడంలో వెనుకాడబోమని మరోసారి స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు గజవాడ నాగరాజు, సరాఫు యాదగిరి, మండల పార్టీ అధ్యక్షులు బండారి మహేందర్ రెడ్డి, రమేష్ రెడ్డి, మహిపాల్ రెడ్డితో పాటు ఆయా గ్రామాల సర్పంచులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సుతార్పల్లి, శివాయపల్లి ఆఫ్టర్ మున్సిపల్ ఎలక్షన్స్ తర్వాత పన్నెండో తారీఖు తర్వాత ఈ రెండు గ్రామాలకు విజిట్ చేసి అక్కడ మాక్సిమం సమయం కేటాయించి ఏవైతే మా సర్పంచులు వాగ్దానాలు ఇచ్చారో అవన్నీ నా సమస్యగా తప్పకుండా అవన్నీ కూడా పరిష్కారం చేస్తాను. మరి ఈరోజు పార్టీలో చేరబోయే నా కుటుంబ సభ్యులకు తెలియజేస్తా ఉన్నాను, ఉప సర్పంచ్లకు, అదేవిధంగా మెంబర్స్ కు, ప్రజలందరికీ కూడా మీరు టెన్షన్ పడే అవసరం లేదు, మిమ్మల్ని గుండెలో పెట్టుకొని కాపాడుతాం. కొత్త పాత తేడా లేదు. ఇక్కడ పనిచేసే వాళ్లకు కాంగ్రెస్ పార్టీలో గుర్తింపు ఉంటుంది. నేను నలభై ఏళ్ళ నుంచి ఉన్నా, యాభై ఏళ్ళ నుంచి ఉన్నా అంటే కాదు, పనిచేసే వాళ్లను మేము గుండెలో పెట్టుకొని కాపాడుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి మీడియా ద్వారా కూడా తెలియజేస్తా ఉన్నా, రేపు రాబోయే మున్సిపల్ ఎలక్షన్స్ లో ఒకటి ప్రతి ఒక్కరికి ఇక్కడ, ఎందుకంటే టౌన్ హాల్ కూడా వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నా, ఎన్నికలు పన్నెండో తారీఖు అయిపోతాయి. పన్నెండో తారీఖు లేకపోతే ఫిఫ్టీన్త్ ఎప్పుడో సెకండ్ వీక్ లో ఎలక్షన్స్ పూర్తయితాయి. పూర్తయ్యే వరకు మీకు సుటీర్కం ఉన్నా, మీకు ఎంత దగ్గరి స్నేహితం ఉన్నా ఎలక్షన్స్ వరకు అదర్ పార్టీస్ తోని మాట్లాడొద్దని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అలా మాట్లాడినట్టు ఎందుకంటే మ్యాచ్ ఫిక్సింగ్ అయ్యే అవకాశం ఉంటుంది, దెబ్బతీసే అవకాశం ఉంటుంది. అటువంటిది మా నోటీస్కి ఏమొచ్చినా కూడా మా జిల్లా అధ్యక్షుడికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఇమీడియట్ వాళ్ళని సస్పెండ్ చేయాలి పార్టీ నుంచి అని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎలక్షన్ తర్వాత మళ్ళీ యథావిధిగా మీకు సుటీర్కాలు ఉన్నా, మీకు ఏ ఫ్రెండ్షిప్ ఉన్నా మీరు కలవచ్చు, మాట్లాడవచ్చు. అప్పటిదాకా నా పర్సనల్ రిక్వెస్ట్, ఎందుకంటే ఫస్ట్ మనం పార్టీని కాపాడుకోవాలి. పార్టీని కాపాడుకుంటే పార్టీ మనం కాపాడుతుంది. మరి అదే విధంగా రేపు ఇవన్నీ కూడా ఈరోజు అప్లికేషన్ తీసుకోవడం జరిగింది. రేపటి నుంచి సర్వే అవుతుంది. ఫార్టీ ఎయిట్ అవర్స్ లో రిపోర్ట్స్ వస్తాయి. గెలిచే వారికి తప్పకుండా అవకాశం ఇస్తాం.
ఎవరైతే పార్టీకి బాగా కష్టపడి గెలిచే అవకాశం లేదంటే వాళ్ళని ఏ విధంగా అకామిడేట్ చేయాలనో, పార్టీని పార్టీకి ఏ విధంగా మిమ్మల్ని వాడుకోవాలో మాకు తెలుసు. తప్పకుండా మీరు బాధపడే అవసరం లేదు. కోఆప్షన్లు ఉంటాయి. అవసరమైతే గౌరవ ముఖ్యమంత్రి గారికి పిసిసి గారి రిక్వెస్ట్ చేసి ఈ రెండు మున్సిపల్లు గెలుచుకున్న తర్వాత ఎక్కువ నామినేటెడ్ పోస్టులు ఇచ్చుకొని ఎంతమంది పనిచేసే వాళ్ళు ఉంటే అంతమందిని అకామిడేట్ చేసే బాధ్యత మరి ఎమ్మెల్యే తరఫున నేను తీసుకుంటా. అది నా బాధ్యత అని చెప్పి కూడా ప్రతి ఒక్క కార్యకర్తకు, ఎందుకంటే ఎన్నికల్లో బ్రహ్మాండంగా కష్టపడ్డారు. అది కాదు, మనం ఇవాళ పార్టీని స్ట్రెంథెన్ చేసుకోవాలి. నేను గ్రేటర్ హైదరాబాద్ ప్రెసిడెంట్, రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత ఫస్ట్ గ్రేటర్ హైదరాబాద్ ప్రెసిడెంట్ గా చేసిన. ఆయన ఇరవై నాలుగు నియోజకవర్గాలు గ్రేటర్ హైదరాబాద్ వస్తాయి, ఒక్క సీటు కూడా లేకుండే పార్టీకి. అటువంటిది కష్టపడి ఆ రోజు ఒకటే చెప్పిన, గెలిచే సత్తా ఉంటే ఈ రోజు పార్టీలకు వచ్చినా వాళ్ళని welcome చేసి సీట్ ఇస్తాం. ఎందుకంటే ఫస్ట్ పార్టీని మనం స్ట్రెంథెన్ చేసుకోవాలి. ఎవరైతే మొట్టమొదటి నుంచి పార్టీకి పనిచేసిండ్రో వారిని కాపాడుకోవాల్సిన, వాళ్ళు గెలిచే సత్తా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం. గెలిచే సత్తా లేకపోతే వాళ్ళని ఎట్లా కాపాడుకోవాలా? ఎందుకంటే ఒక్కరే ఉంటారు, ఫుల్ టైం పార్టీకి కేటాయిస్తారు. అయినంత మాత్రాన ఆయనకు ఓట్ బ్యాంక్ లేదు, ఆయన పక్కకు పడేసే సమస్య లేదు. వాళ్ళ కోసమే నామినేటెడ్ పోస్టులు, ఇవాళ ఎమ్మెల్సీలు ఉన్నాయి, ఎంపీ రాజ్యసభలు ఉన్నాయి. ఎవరైతే పార్టీకి బాగా కష్టపడి ప్రజలలో ఉన్నారు కానీ వాళ్ళు పార్టీ పని బాగా చేస్తారు, అలాంటి వాళ్ళకి ఎమ్మెల్సీలు ఇస్తారు. అదేవిధంగా మిమ్మల్ని ఏ విధంగా అకామిడేట్ చేయాలో అది నా బాధ్యత. టూ హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని అకామిడేట్ చేస్తాం. ఎవ్వరు కూడా బాధపడే అవసరం లేదు. మొట్టమొదటి నుంచి నేను పార్టీకి ఉన్నాను, వాళ్ళని కాపాడుకోవాల్సిన అవసరం నాకుంది, తప్పకుండా వాళ్ళని కాపాడుకుంటా. అదేవిధంగా ప్రతి ఒక్కరికి మరోసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎన్నికలు అయిపోయే వరకు మ్యాచ్ ఫిక్సింగ్ వద్దు. సిస్టమ్ పాడైపోయింది. ఇవాళ మనోళ్ళు మనోళ్ళనే ఓడగొట్టే ప్రయత్నం చేస్తారు. అలాంటి ఎవరు ప్రయత్నం చేసినా కూడా వాళ్ళని ఇమీడియట్ గా ఎన్నికలకు మునిపే సస్పెండ్ చేస్తామని చెప్పి కూడా మరి జిల్లా అధ్యక్షుడితో పర్మిషన్ తీసుకొని జిల్లా అధ్యక్షుడు ఇమీడియట్ సస్పెండ్ చేయాలని చెప్పి కూడా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అందరం కాన్షియస్ ఉండి ఈ రెండు మున్సిపల్లు గెలుచుకునే వరకు నిద్రపోయే సమస్య లేదు. నేను, రోహిత్ రావు గారు, ఎమ్మెల్యే గారు రోహిత్ గారు, అదేవిధంగా ఆంజనేయులు గౌడ్ గారు కూడా మాక్సిమం టైం స్పెండ్ చేసి ఇక్కడ ముఖ్య నాయకులు ఎవరైతే కాంటెస్ట్ చేయరో మేమందరం ఇక్కడ మైపాల్ రెడ్డికి కూడా చెప్పినా, రామాయంపేట్ అతనికి బాధ్యత అప్పచెప్తున్నా, ఎట్టి పరిస్థితుల రెండు కైవసం చేసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోసారి సుతార్పల్లి, శివాయపల్లి నా కుటుంబ సభ్యులకు తెలియజేస్తా ఉన్నా, మీకేవైతే సర్పంచులు వాగ్దానం ఇచ్చిరో అవన్నీ చేసే బాధ్యత నేను వహిస్తాను. ఎమ్మెల్యే గారి తరఫున ఈ రెండు నేను పర్సనల్ గా చూసి తప్పకుండా అన్ని పనులు పూర్తి చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోసారి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.